హలో అండి, ఈరోజు సాయంత్రం బీచ్కి వచ్చామన్నమాట. నోవోటెల్ ఆపోజిట్గా కూర్చొని వీడియో తీస్తుండగా నా చిన్నప్పుడు అన్నీ కూడా జ్ఞాపకం వస్తున్నాయి. మరి ఆ రోజుల్లో హోటల్స్ లేవు, అలాగే అపార్ట్మెంట్స్ లేవు, ఎంత రద్దీ కూడా అసలు లేదండి. ప్రజలు చాలా తక్కువగా ఉండేవారు. మరి ఆ సముద్రం తాలూకా ఆ వేవ్స్ అయితే చాలా గోలగా ఉండేదన్నమాట. అంటే వెళ్ళి ఆడుకోవాలని అంత ఆశ ఉండేది, అంత కెరటాలు అవన్నీను. అయితే ఇక్కడ రామకృష్ణ బీచ్ ఉంది కదండి, దాన్ని ఎదురుగుంటా అక్కడ 2 ఏనుగులు, జారుడు బల్ల, ఉయ్యాల, ట్రైను ఉండేదండి. దాని అలాగ మేము వచ్చి ఆడుకుండేవాళ్ళమే. అంటే మా అమ్మగారు, మా నాన్నగారు, మా నలుగురిని తీసుకొని వచ్చి మేము వారం అంతా కూడా స్కూల్స్ కదా, ఈ చదువుకోవడాలు ఇవన్నీ కూడా, దానివల్ల ఆదివారం మేము అలాగ రిలాక్స్గా వచ్చి మేము బీచ్కి వచ్చి ఆడుకుండేవాళ్ళమి. అయితే ఇప్పటికీ కూడా బీచ్ అంటే ఎంత సరదా అంటే ఆ ఎంజాయ్మెంటే ఇంకా నాలో ఉందండి. అలా అంటే అప్పుడు ఆడుకునేదాన్ని, ఇప్పుడు అలాగా గట్టు మీద కూర్చొని అలాగ అందరినీ చూస్తూ వీడియోలు అయ్యి క్యాప్చర్ చేస్తానన్నమాట. మరి మీకు ఎందుకు చూపిస్తున్నానంటే మీరు చూసి ఎంజాయ్ చేస్తారని. ఎప్పుడైనా వైజాగ్ వచ్చినప్పుడు తప్పకుండా బీచ్కి వచ్చి ఎంజాయ్ చేయండి.
Happy birthday to you. May God bless you. May God bless you. May God bless you, Ziauddin. Happy birthday to you.
ఎవరైనా గట్టి చెప్పలు కొడితే ఆడికి 10 కేజీసారు.
1, 2, 3, 4, 5, 6, 7.
ఏ 60 కొట్టు.
60 సంవత్సరాలు దేవుని కృపలోని.
నువ్వే తినిపించు ఫస్ట్.
ఈమెకే 60 సంవత్సరాలు నిండేయండి. ఈమెకి బర్త్డే చేస్తున్నారనమాట స్త్రీలందరూ కలిసి. చాలా మంచి ప్రార్థన పరురాలు, ఎప్పుడు కూడా తగ్గించుకొనే ఉంటుంది పాపం. అలాంటి వాళ్ళకి బర్త్డే చేయడం అనేది చాలా దీవెనకరం కూడా. ఎందుకంటే ఎప్పుడు ఉన్నోళ్ళే చేసుకొని ఎంజాయ్ చేస్తారు. ఇలాంటి వాళ్ళకి చేయడం వల్ల దేవుడికి ఎంతో ఇష్టం, అది మాకు ఆశీర్వాదం. మంచి ప్రార్థన పరురాలు కూడా ఈమె.
ఇది కూడా సర్దేస్తే కేక్ కటింగ్.
స్త్రీలకండి ఇళ్ళల్లో చాలా పనులు ఉంటాయి, కానీ ప్రార్థన అనగానే పాపం ఆ పనులన్నీ పక్కన పెట్టేసి దేవుడి కోసం అందరూ కూడా వచ్చేస్తారనమాట. చర్చికి వచ్చి అందరి గురించి ప్రార్థన చేస్తారండి ఒక్కొక్క అంశం మీద. ఇంకా చాలామంది ఉన్నారు కానీ వర్షం అని రాలేదు చాలా దూరాల నుంచి. చూడండి, అంతా కొంచెం దగ్గరలో ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చారనమాట. ఇటువంటి సహవాసం ఎంతో మంచిది. అనవసరమైన మాటల కన్నా ఇటువంటి సహవాసం చాలా మంచిది.
అందరు పెట్టారా? రాణి, నువ్వు వెళ్ళు, నువ్వు ఫోన్ పట్టుకో.
వెంకట్ వచ్చి అందరితో కూడా తీసాను.
శోభన్ బాబు పెట్టాలి అక్కడ. తినేసి వెళ్ళిపోవడం.